అండ్ సార్, నాకు నీళ్ళ విషయంలో ఇప్పుడు చూసుకున్నట్టయితే కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. తెలంగాణ వాటర్ కూడా మనకి ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరం సార్. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది, రేవంత్ గారితో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారితో మంచి ర్యాప్ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారేమో ఇప్పుడు వైరం పెట్టుకుంటున్నారు అని చెప్పేసి కూడా రేపు మీరు అధికారంలోకి వస్తే మెయింటైన్ చేస్తారా సార్, ఇటు కర్ణాటకతో కావచ్చు అటు తెలంగాణతో కావచ్చు?
ఇప్పటికీ దాదాపు 30 సంవత్సరాలు అవుతుంది. ఎంతటి విపత్కరమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా నీళ్లు తీసుకొచ్చాం. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రఘువీరారెడ్డి గారు ఇరిగేషన్ మినిస్టర్గా ఉంటే ఇదే నీళ్ళకి ఇబ్బంది వస్తే మేము ధర్నా చేస్తే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంలోని మంత్రులందరూ కదిలారు. ఇక్కడికి ఆ రోజు ఉన్నటువంటి పొన్నాల లక్ష్మయ్య గారు వచ్చారు, Raghuveera Reddy గారు వచ్చారు, ముగ్గురు మంత్రులు వచ్చారు, మొత్తం ఎమ్మెల్యేలు కర్ణాటక తుంగభద్రకి వెళ్ళి మీటింగ్ పెట్టారు.
Sir
వీళ్ళందరూ అధికారంలో ఉన్న వాళ్ళు మౌనంగా ఉంటే ఆ ప్రభుత్వాన్ని నిలదీశాను. నా మంత్రి గారు మాట్లాడాడు అక్కడికి వచ్చి, నేను నా గవర్నమెంట్ దగ్గర వెళ్ళి ఆలోచిస్తాను అన్నాడు మీటింగ్లో.
okay
తిరగబడ్డ మీటింగ్లో కలెక్టర్లు ఉన్నారు, అందరు ఉన్నారు. నేనే వాయిస్ రైజ్ చేశాను.
sir
నువ్వెవరు, నీ గవర్నమెంట్ ఎవడు, ఇది భారత రాష్ట్రపతి పెట్టినటువంటి సంస్థ తుంగభద్ర బోర్డు, నీకెంత హక్కు ఉందో నాకు అంత హక్కు ఉంది, మన ఇద్దరం ఈ బోర్డు డిసైడ్ చేయాలి, నీ గవర్నమెంట్ కాదు, నీ ఒక్కడి సొత్తు కాదు, నీ గవర్నమెంట్ సొత్తు కాదు.
sir
ఇద్దరు సభ్యులుగా ఉన్నారు, బోర్డు ఆల్రెడీ డిసైడ్ చేస్తుంది, నువ్వెవరు డిసైడ్ చేయడానికి అని మీటింగ్లో తిరగబడ్డా.
ఓకే
నేను మీకు పేర్లు చెప్పదలుచుకోలేదు.
sir
కలెక్టర్లు పక్కన కూర్చుని చప్పట్లు కొట్టినటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకు కూడా రైతుల బాధ తెలుసు కాబట్టి
ఓకే
ఎవరిని స్పేర్ చేయం. నీళ్ల దగ్గరకు వచ్చేటప్పటికీ నా ప్రజల ప్రయోజనాలకు మించి ఏమీ నాకు కనపడవు. రాజకీయంగా నన్ను ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పెట్టారంటే ఆ మీటింగ్కి నాకు రాకుండా చూడాలని చెప్పేసి లోకల్ ఎస్పీ నన్ను నా వెనకాల పెట్టారు.
సార్
వెళ్ళాను, అయినా కూడా వెళ్ళాను నేను, బళ్ళారి ఎస్పీని అయినా వెళ్ళాను మీటింగ్కి వెళ్ళాను, నిలదీశాను.
ఓకే
చివరికి వచ్చిన తర్వాత జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్ కూర్చోని చెప్పి మంత్రులు రిక్వెస్ట్ చేశారు. నో I said, నేను మీతో కూర్చోనని చెప్పాను. నా ప్రజల గళాన్ని నేను వినిపిస్తాను, మీరేం చెప్తారో చెప్పుకోండి అని చెప్పాను.
ఓకే
సో వాటర్ దగ్గర బతిమలాడతాం, బామాడతాం, అవసరమైతే తిరగబడతాం.
sir ఓకే
దాంట్లో ఎవరిని ఉపేక్షించే ప్రసక్తి లేదు. Water is our right, మా హక్కును మేము సాధించుకుంటాం.
okay
అయితే ఎవరితో అనవసరంగా కొట్లాటకు పోం, బతిమలాడతాం, ఒకటికి 10 సార్లు చేతులెత్తి బతిమలాడతాం.
okay
ఎందుకంటే యుద్ధం చేయడం మా లక్ష్యం కాదు, నీళ్లు తెచ్చుకోవడం మా లక్ష్యం.
sir
చివరిలో విధి లేనప్పుడు తిరగబడతాం.
ఓకే. అండ్ సార్, ఇప్పుడు చూసుకున్నట్టయితే అండ్ మీరు దాదాపుగా 30 సంవత్సరాలుగా తెలుగుదేశం జెండాతోటే ఉన్నారు. ఎందుకు సార్ టీడీపీ అంటే అంత మక్కువ? అంటే మధ్యలో విన్నాక, అంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేశారు, మీరు ఏవేవో హామీలు ఇవ్వడం అనేది జరిగింది, ఆ హామీలు నెరవేర్చకపోవడానికి కూడా కొన్ని అడ్డుపుల్లలు వేశారు అని చెప్పేసి, అంటే తమ పార్టీలోకి లాగదామని ప్రయత్నాలు కూడా జరిగినట్టు విన్నాను సార్ నేను.
ఈ ప్రభుత్వంలోనే కాదు, గత ప్రభుత్వాలన్నింటిలో కూడా ఒత్తిళ్ళు సహజమే.
ఎస్
నేను ఒక సిద్ధాంతపరమైనటువంటి రాజకీయాలు చేసినటువంటి రాజకీయ కుటుంబంలో నుంచి వచ్చాను నేను చేసేటువంటి ప్రతి చర్య కూడా నా మీదే కాదు, నా కుటుంబం మీద కూడా ఉంటుంది, నా భవిష్యత్ తరాల మీద కూడా ఉంటుంది.
ఓకే. ఓకే.
సో కాబట్టి నా నిర్ణయాలు అనేటువంటివి చాలా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. తెలుగుదేశం పార్టీ జెండా ఎట్లా 1994లో ఒక యువకుడికి
Sir.
జెండా నెత్తి ముందుకు పంపించిందో ఇవాళ కూడా నాలో అదే స్ఫూర్తి ఉంటుంది. దాంట్లో ఎక్కడా కూడా ఇవాళ నాకు ఈ రాష్ట్రంలో ఒక గౌరవము, తెలుగుదేశం పార్టీలో ఒక ఫాలోయింగ్ ఉంది అని అంటే ఎస్ ఇట్లాంటి వాళ్ళు పార్టీకి అవసరం ఉంది అనేటువంటిది ప్రతి కార్యకర్త కూడా ఫీల్ అవుతాడు.
ఓకే.
ఆ ఓనర్షిప్, ఎస్ ఇతను పార్టీ వ్యక్తి, పార్టీ కోసం పనిచేసే వ్యక్తి, పార్టీ కోసమే ఆలోచన చేసే వ్యక్తి, పార్టీ కోసమే అడుగులేసే వ్యక్తి అని అటు నాయకత్వం నమ్ముతుంది, ఇటు సామాన్య కార్యకర్త ఈ రాష్ట్రంలో ఏ మారుమూల ఉన్నటువంటి పల్లెలో ఉన్నటువంటి వ్యక్తి అయినా కూడా payyavulakeshav అనగానే ఎస్ ఇతను మా పార్టీ వాడు అని ఒక సంపాదించుకున్నటువంటి అభిమానం చాలు. కోట్ల రూపాయలు సంపాదించుకోలేకపోవచ్చు, ఈ ఉరవకొండ ప్రజల అభిమానం చాలు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల అభిమానం చాలు.
Okay.